గ్రీన్ హైడ్రోజన్ హబ్గా ఆంధ్రప్రదేశ్, క్వాంటమ్ కంప్యూటింగ్ హబ్గా ఆంధ్రప్రదేశ్, టూరిజం హబ్గా ఆంధ్రప్రదేశ్. ఇంకా ఎన్ని హబ్స్ ఉంటాయి? అన్ని హబ్బులు మేమే, ఆంధ్రప్రదేశ్ అమరావతి అవుతుంది. దీనికి నిన్న పేపర్లలో 4 లైన్ల ఐటమ్ వచ్చింది. ఈరోజు రేపు అంటే 2 రోజుల పాటు గ్రీన్ హైడ్రోజన్ సదస్సు అమరావతిలో అని. కానీ ఆ తర్వాత అది ఎలా బ్లాస్ట్ అయిందో చూడండి. నిన్న ఈ రోజు కూడా జరుగుతుంది, రేపు పేపర్లో భారీగా వస్తుంది. గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించి భవిష్యత్ అంట అదేనంట, గేమ్ చేంజర్ అట. ప్రతిదీ గేమ్ చేంజరే మనకి, ఆంధ్రప్రదేశ్కి ప్రతిదీ గేమ్ చేంజరే. అది ఎప్పుడు అవుతుంది? కార్యరూపం దాల్చినప్పుడు మాత్రమే అవుతుంది కదా. ఇదే గ్రీన్ హైడ్రోజన్ గురించి 2023లో ఈయన యువగళం పాదయాత్రలో ఉన్నప్పుడు నారా లోకేష్ కర్నూలు దగ్గర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్లకు సంబంధించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, ప్రారంభోత్సవం కాదు శంకుస్థాపనలు చేసినప్పుడు ఏమని మాట్లాడాడు? ఈయన ఉన్న పవర్కే దిక్కులేదు, గ్రీన్ హైడ్రోజన్ అట, వాటర్ నుంచి పవర్ అట, అది ఎలా వస్తుంది అని ఒక ప్రకటన ఎద్దేవా చేశారు, అంటే ఎగతాళి చేశారు. మరి అదే గ్రీన్ హైడ్రోజన్ మీరు ప్రారంభిస్తుంటే గేమ్ చేంజర్ ఎలా అవుతుంది అడగాలనిపిస్తుంది కదా. అవన్నీ గుర్తున్న వాళ్ళకి. మళ్ళీ సంస్థలు కూడా మారవు, అదాని, రిలయన్స్, గ్రీన్కో, ఇంకా 2-3 కంపెనీలు. ఇవన్నీ చెప్తున్నప్పుడు బాగానే ఉంది. మనకి ఎన్టీపీసీకి సంబంధించి ఒక ప్లాంట్ రాబోతుంది అన్నారు. అలానే బీపీసీఎల్ మీకు గుర్తుండే ఉంటుంది, ప్రభుత్వం ఏర్పడిన తొలి 3 నెలల్లో ఆ వల్లభనేని బాలశౌరి వాళ్ళు చేసిన హడావిడి, మచిలీపట్నంకి వచ్చేస్తుంది బీపీసీఎల్, కాసుకోండి, అస్సలు అభివృద్ధి ఫలాలు మీరు తినడానికి రెడీగా ఉండండి అని. దాటిపోయిందయ్యా, 1 year అయిపోయిందయ్యా. ఇది 14వ నెలలోకి వచ్చేసామయ్యా, 14వ నెలలకు వచ్చేసాం. ఆషాఢం పోయి రేపు శ్రావణం కూడా రాబోతుందయ్యా. మరి ఏదయ్యా బీపీసీఎల్ ప్లాంట్? ఆ రోజున నేను వీడియో చేస్తూ చాలా ఎర్లీగా కామెంట్ చేస్తున్నామేమో అని ఆర్టీసీ బస్సు అధ్యయనం పైన అలానే బీపీసీఎల్ ప్లాంట్ మీద మాట్లాడినప్పుడు అనుకున్నా. కానీ అప్పుడు మాట్లాడింది కరెక్టే అని రుజువు చేశారు వీళ్ళు. జూన్ 12న ప్రభుత్వం ఏర్పడగానే 2024లో జూన్ 14వ తారీఖున ఈ దినంలో ఒక వార్త, ఆర్టీసీ ఉచిత బస్సు సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేయడానికి కమిటీ అని. ఆ రోజు నేను మాట్లాడింది. ఎన్నికలకు ముందు ఇచ్చి సాధ్యాసాధ్యాల మీద అధ్యయనం అనేది అప్పుడు చేయాలి కదా, ఇప్పుడు చేయటం ఏంటి అని. ఈ రోజుకే అధ్యయనాల దశలోనే ఉంది అది. ఎక్కడెక్కడ అధ్యయనం చేశారు, ఎంత ఖర్చు పెట్టారు, అధ్యయనానికి అనేది తెలియాలి.
తెలియాలిగా. ఆగస్టు 15 నుంచి వస్తుంది. కానీ మరి మీరు 1 ఇయర్ ఏం చేశారు? 1 ఇయర్ కూడా కాదు, 15 నెలలు ఏం చేశారు? మా దగ్గర ప్లానింగ్ ఉంది, డేటా ఉంది, అంతా మాకు తెలుసు. అప్పుడు కుర్రాడి చేత అడిగిచ్చారు కదా, వాళ్ళు చేస్తే శ్రీలంక అయితే మరి మీరు ఇస్తే సింగపూర్ ఎట్లా వద్ది అని. మరి ఎలా అవుతుంది? అయిందా? జవాబు చెప్పాలి కదా. అంటే ఎగతాళి చేయటం ఈజీనే. ట్రోల్ చేసే వాళ్ళకి చూడండి వీడియోస్, మన భావజాలం ఉన్న వాళ్ళవే వేలల్లో ఉంటాయి, 1,00,000 వ్యూస్ కూడా వస్తుంటాయి. కానీ పాపం వాళ్ళవి కూడా ఒక దగ్గర స్టాగ్నేషన్ అయిపోయి సాచురేషన్ లెవెల్స్ 50,000 యావరేజ్ అని వస్తూ ఉంటాయి. దేనికి? ఎగతాళి చేస్తారు కాబట్టి వాళ్ళు అదే పనిగా. మనకి చేతకాకేం కాదు, కానీ ఎందుకు ఈ రోజున మనం మాట్లాడిన మాట రేపొద్దున రివర్స్ మనకే వస్తుంది. మనం వెనకొసుకొచ్చే నేత అదే తప్పు చేస్తాడు. ఇప్పుడు వాళ్ళు చేసింది అదే కదా, గ్రీన్ హైడ్రోజన్ వేస్ట్ అన్నట్టుగా మాట్లాడిన వాళ్ళు ఈరోజు నెత్తి మీద పెట్టుకుని గేమ్ చేంజర్ ఎలా అంటారు? బీపీసీఎల్కు ఉన్న అప్పులు ఎంత, వాటికి లోను ఇవ్వాలంటే ఏ బ్యాంక్ వస్తుంది అనేసి ఉదాహరణంగా చేసాం లాస్ట్ ఇయర్ మనం ఒక వీడియో. గుర్తున్న వాళ్ళకి, మన ఫాలోవర్స్ అందరికీ గుర్తున్న ఆ వీడియోలు మనం బహుశా ప్రైవేటు అయినట్టున్నాయి, వాటిని మెల్లిగా ఒక్కో దాన్ని తొలగిస్తున్నాం చూడండి. మరి గ్రీన్ హైడ్రోజను గేమ్ చేంజర్ అయితే అప్పుడు ఎగతాళి ఎందుకు చేశారు? ఎన్టీపీసీది ఎందుకు రాలేదు? మన ఒడిస్సా నుంచి ఇక్కడికి వస్తుందేమో అనుకున్న తాలూకు ఏది ఒక జూమ్ మీటింగ్లోనే డిసైడ్ అయిపోయినటువంటి స్టీల్ ప్లాంట్ ఇంకా ఎందుకు పెట్టలేదు? నక్కపల్లి దగ్గర, అనకాపల్లి దగ్గర ఇవన్నీ స్టీల్ ప్లాంట్ ఎందుకు రాలేదు ఇంకా? అదేదో ఎఫ్ఎస్ఎల్లో ఏదో సంథింగ్ ఆర్సెలర్ మిట్టల్ది స్టీల్ ప్లాంట్ ఇంకా ఎందుకు రాలేదు? నిన్న పైగా నిన్న కుదుర్చుకుని 36,000 కోట్లని ఊదరగొడుతున్నాయి ఎంఓయు, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్. ప్రాథమికంగా ఒక అవగాహన వాటి మీద సంతకాలు. ఈ సంతకాలు, ఆ సదస్సులు ఇవన్నీ బంబార్డింగ్ చేయటం మీడియాలో, ఓహో వస్తున్నాయి, ఆహా వస్తున్నాయి అని. గ్రౌండింగ్ అని ఎంతో లెక్క తేల్చండి. 1 ఇయర్ అయింది కదా, ఎన్ని వస్తాయన్నారు, ఎన్ని వచ్చినాయి, గ్రౌండింగ్ ఎంత అయినాయి అని ఒక లెక్క తేల్చండి చూద్దాం. బాయ్.